Hi my YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ అయితే మా అమ్మ రాగి సంగటి మరియు టమోటా మిర్చి వేసి చట్నీ చేస్తుంది. తర్వాత దాంట్లోకి పితక పప్పు చారు అయితే రెడీ చేసింది ఆల్రెడీ. నాకైతే నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. ఈ కర్రీ చేయడం అయితే స్పెషలే అని అనుకుంటా. చాలా రోజుల తర్వాత చేయడం అయితే జరిగింది. రాగి సంగటి అయితే కామన్, ఎప్పుడు అడిగినా చేస్తూనే ఉంటుంది. బట్ నాకు పల్లీలు వేసి, టమోటాలు, పచ్చిమిర్చి వేసి ఒక చట్నీ అయితే చేస్తుంది మా అమ్మ. సూపర్గా చేస్తుంది అసలు. చిన్నప్పుడు మా అమ్మ ఈ చట్నీ చేసి రోకలిలో నూరేదనమాట. ఆ టేస్ట్ ఎట్లుండేదంటే అసలు సూపర్ టేస్ట్ అసలు. చాలా ఇష్టంగా తినేవాళ్ళం. బట్ ఇప్పుడైతే మిక్సీలు అవి ఇవి వచ్చాయి కాబట్టి మనకు ఆ ఛాన్స్ అయితే లేదు. అది కాకుండా మనం పల్లెటూరులో అయితే లేము. సిటీలో ఉన్నప్పుడు ఇంకా తప్పవు కదా, మిక్సర్కి వేయాల్సిందే. అయినా ఆ రోజులు వెనక్కి వస్తాయా ఏంటి? రావు కదా. జస్ట్ గుర్తు పెట్టుకోవాలంతే, అదొక మెమొరీ అంతే. సరే, ఇంకా చట్నీ అయితే రెడీ చేస్తుంది. ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, వెల్లుల్లి, కొత్తిమీర, జీలకర్ర అవన్నీ వేసి గ్రైండ్ చేస్తుంది. గ్రైండ్ అయిన తర్వాత అంటే గరుగరుగ్గా ఉండాలి. దాంట్లోకి టమోటాలు, వేయించి పెట్టుకున్న టమోటాలు, పచ్చిమిర్చి అవైతే యాడ్ చేస్తుంది. హాఫ్ నిమ్మకాయ అంత సైజులో చింతపండు అనేది వేయడం జరిగింది. ఎందుకంటే అది కారంగా ఉంటుంది కదా, పచ్చిమిర్చి ఎక్కువ వాడాం కదా మనం, అందుకని కారం శాతాన్ని తగ్గిస్తుంది అనమాట. గ్రైండ్ చేసిన తర్వాత మనం పోపు అయితే వేసుకోవాలి. పోపుకు కావాల్సింది ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పప్పు శనగలు అవన్నీ వేసి ఇంకా పోపు వేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు అయితే దాంట్లో కడాయిలో మిక్స్ చేయకూడదు. ఆ కడాయిలో మిక్స్ చేయకోకుండా పోపు అయితే ఒక గిన్నెలో వేసుకొని చట్నీ మొత్తం తీసి ఇంకా గిన్నెలో మిక్స్ చేసుకోవాలి. చేసిన తర్వాత దీంట్లో నాకైతే ఎర్రగడ్డలు బాగా ఇష్టం అండి. ఎర్రగడ్డలు, కొత్తిమీర నేను ఎక్కువగానే ఇష్టపడతా. ప్రతి చట్నీలో అన్నా కర్రీలో అయినా నేను బాగా ఇష్టపడతాను. నేనే కాదు, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ ఇష్టం. అదొక టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా వేసిన తర్వాత కొంచెం అంటే తగినంత, మనకి టేస్ట్కి తగినంత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఎంతమందికి మన రాగి సంగటి, పచ్చిమిర్చి కారం, పితక పప్పు ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ ఇచ్చేయండి. ఇంకెందుకు లేటు, ఇప్పుడు ప్లేట్లో వేసుకొని మన చట్నీ రాగి సంగటి కర్రీతో టేస్ట్ చేసేద్దాం. ఇలా ఎంతమందికి రాగి సంగటి ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకోటి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you your support. Please subscribe my channel.